Summer special majjiga చారండి. ఈజీగా, టేస్టీగా, క్విక్గా అయిపోతుంది. అందరు ట్రై చేయండి, బాగుంటుంది. So let's start the video. First onions chop చేసుకోండి అండ్ 1 గ్రీన్ చిల్లీ పేస్ట్ చేసుకోండి. 1 మోర్ గ్రీన్ చిల్లీ కట్ చేసుకొని పెట్టుకోండి ఫ్రై కోసం. సో నెక్స్ట్ కర్డ్ ఒక బౌల్ తీసుకొని కర్డ్ యాడ్ చేసి అందులో వాటర్ యాడ్ చేయండి. మీ క్వాంటిటీ, మీ థిక్నెస్ బట్టి మీ ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ యాడ్ చేయండి. అందులో చాప్ చేసుకున్న onions, green chilli paste, salt add చేసి మిక్స్ చేయండి. కొరియాండర్ లీవ్స్ కూడా వేయండి, నేను లాస్ట్లో వేసాను. సో ఇప్పుడే వేసి సైడ్ పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేడైన తర్వాత అందులో జీలకర్ర, మిరియాలు అండ్ మినపప్పు కొంచెం and turmeric powder and curry leaves, cut చేసుకున్న green chillies, ginger garlic paste వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కర్డ్ అండ్ వాటర్ మిక్స్ చేసుకున్నాం కదా, అందులో యాడ్ చేయండి. అంతే అండి, రెడీ అయిపోయింది. టేస్టీ అండ్ క్విక్గా రెడీ అయింది కదా అండి. టేస్టీ కూడా బాగుంటుంది, ట్రై చేయండి. సో దీన్ని వట్టిగా రైస్లో ఇలానే డైరెక్ట్ తినకుండా నేను అందులో ఇంకా కొన్ని ఐటమ్స్ ఫ్రై చేస్తున్నాను. వడియాలు అండ్ కర్డ్ మిర్చి అండి. ఆల్రెడీ నేను ఈ వీడియోస్ చేశాను, కర్డ్ మిర్చి అండ్ వడియాలది అప్లోడ్ చేశాను. అది లాస్ట్లో మీకు వీడియో పెడతాను, చూసేయండి. సో ఈజీగా అయిపోతుందండి, 1 డేలో రెడీ అయిపోతాయి, 2 డేస్లో రెడీ అయిపోతాయి. సమ్మర్లో ఇయర్ అంతా స్టోర్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు ఇలానే. సో కర్డ్ మిర్చి కూడా తినొచ్చు. ఏదైనా పప్పు చారు, సాంబార్ చేసినప్పుడు, ఇలా పెరుగు మిర్చి చేసుకున్నప్పుడు, సారీ మజ్జిగ చారు చేసినప్పుడు కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకొని కొంచెం రైస్ పెట్టి అందులో కొన్ని వడియాలు, కొన్ని కర్డ్ మిర్చీస్ వేసి ఈ పెరుగు చారు, మజ్జిగ చారు వేసుకొని తింటే జస్ట్ హెవెన్లీ అండి, బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు కూడా ఇలా ఇస్తే ఏంటి అంటే డెకరేట్ చేసి కొంచెం వాళ్ళు ఇంట్రెస్ట్గా తింటారు. సమ్మర్లో కొంచెం తక్కువ ఫుడ్ తీసుకుంటారు కదా, సో అందుకే మీరు కూడా అందరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. Please like, share.